చేవెళ్ల నియోజకవర్గ షాబాద్లో చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్యను అడ్డుకున్నారు కాంగ్రెస్ వర్గీయులు. షాబాద్ ఎంపీడీఓ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేయడానికి వచ్చిన M L A Chevella Congress party incharge Bheem భారత్కి చెందిన వర్గీయులుగా గుర్తింపు గుర్తించారు పోలీసులు. పార్టీ మారినందుకే తనపై ఎలా చేస్తామని అంటున్నారు కాంగ్రెస్ నాయకులు. చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇక్కడికి ఎలా వస్తారని ప్రశ్నించారు. గత పది సంవత్సరాల నుంచి షాబాద్ ప్రాంతానికి అభివృద్ధి చేసింది ఏమీ లేదని ఎమ్మెల్యే కాలె యాదయ్య బీఆర్ఎస్ పార్టీలో ఉండి విచ్చలవిడిగా ఆస్తులు సంపాదించుకుని ఆ ఆస్తులను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరాలని పుకార్లు పుట్టించారు. ఎమ్మెల్యే అనుచరులకు నామినేట్ పోస్టులను ఇస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. గత పది సంవత్సరాల నుంచి షాబాద్ ప్రాంతానికి అభివృద్ధి చేసింది ఏమీ లేదు. ఎమ్మెల్యే కాలె యాదయ్యని బీఆర్ఎస్ పార్టీలో ఉండి విచ్చలవిడిగా ఆస్తులు సంపాదించుకుని ఆ ఆస్తులను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరారని అన్నారు. ఎమ్మెల్యే అనుచరులకు నామినేటెడ్ పోస్టులను ఇస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు.
మన నిధులు ఆపుతున్నారు, మన ఎమ్మెల్యే నిధులు ఆపుతున్నాడు వీడు. Go back Yadaiah. నువ్వు మాకు వ్యతిరేకం కాదు, నువ్వు మాకు మంచోడవే అని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏదైతే సీఎం ఆధ్వర్యంలో కలిసినావో మేము ఆ విషయానికి వ్యతిరేకం కాదు. మా పార్టీ బలానికి పనిచేస్తున్నావు చెయ్యి, కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల బిల్లులు కానీ ఇంకోటి పనులు కానీ ఏమైనా ఆపినావు అనుకో, నీకు ఇంతకంటే ఎక్కువ అవమానం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ వ్యతిరేకించవలసి వస్తుంది. ఇది మాత్రం నీ యాదయ్య గుర్తుంచుకోవాలి.
మన నిధులు ఆపుతున్నారు, మన ఎమ్మెల్యే నిధులు ఆపుతున్నాడు వీడు. Go back Yadaiah. నువ్వు మాకు వ్యతిరేకం కాదు, నువ్వు మాకు మంచోడవే అని మేము అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏదైతే సీఎం ఆధ్వర్యంలో కలిసినావో మేము ఆ విషయానికి వ్యతిరేకం కాదు. మా పార్టీ బలానికి పనిచేస్తున్నావు చెయ్యి, కానీ మా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల బిల్లులు కానీ ఇంకోటి పనులు కానీ ఏమైనా ఆపినావు అనుకో, నీకు ఇంతకంటే ఎక్కువ అవమానం జరుగుతుంది, ఇంతకంటే ఎక్కువ వ్యతిరేకించవలసి వస్తుంది. ఇది మాత్రం నీ యాదయ్య గుర్తుంచుకోవాలి.
Down Yadaiah, down Yadaiah.
మేము అదే చెప్తున్నాం. మేము ఏమన్నా పనులు చేసి పెడుతున్నారా? మాకెందుకు మా పార్టీ కార్యకర్తలకు చేయండి పని. మేము రాత్రి మగలు పార్టీ కొరకు పనిచేసినాం మేము. నువ్వెవడు? ఈ రోజు వాడు డైరెక్టర్
అందరూ కూడా దొంగ కార్యకర్తలు
డౌన్ డౌన్.